డిసెంబర్ నాలుగు అమర గాయకులు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జయంతి సందర్భంగా నేను బంతిపూలు తీసుకువచ్చి నాకు తోచిన విధంగా ఘంటసాల గారికి మరి నివాళులు అర్పించాలన్న ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఘంటసాల గారి పాటలు పాడుతున్నందుకు గాను నాకు వచ్చినటువంటి మెమంటోలు ఇవి. ఘంటసాల గారి జయంతి సందర్భంగా బంతిపూలు తెచ్చి ఒక్కొక్కటి దారానికి గుచ్చి పూలదండగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ పూలు దొరకకపోతే చౌటుప్పల్కి వెళ్ళి ఒక పూలదండ తీసుకొద్దామని నేను అనుకున్నాను. కానీ ఇక్కడే అందుబాటులో పూలు దొరికినాయి కనుక కాబట్టి పూలు దండ ఏర్పాటు చేసి చేస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి రేడియో ద్వారా విన్నటువంటి ఘంటసాల గారి పాటలకు నేను ఆకర్షితున్నై వారి మీద మక్కువ పెంచుకొని పాఠశాల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మరి నేను అనునిత్యం ఘంటసాల గారి పాటలు పాడడం జరుగుతుంది. కార్యక్రమాలు ఉన్నా లేకపోయినా ఇంటి దగ్గర ఆయన పాట కానివ్వండి, శ్లోకం కానివ్వండి, భక్తి పాట కానివ్వండి, పద్యం కానివ్వండి, ఏదో ఒకటి పాడుతూనే ఉంటాను. మరి వారి పాటలు పాడడం వల్ల నేను ఒక ఘంటసాల గాయకునిగా గుర్తింపు పొందుతున్నందుకు కృతజ్ఞతగా వారికి ఈ సందర్భంగా జయంతి రోజున నేను పూలదండ తెచ్చి, ఒక కొబ్బరికాయ తెచ్చి, రెండు అగరబత్తీలు వెలిగించి ముందుగా వారికి కుంకుమతో తిలకధారణ చేసి చేస్తూ తదుపరి నేను కూడా తిలకధారణ చేసుకుని చేసుకున్నాను. ఎందుకంటే వారిని ఈ సందర్భంగానైనా నేను ఈ రకంగానైనా నాకు ఎటువంటి ఆర్భాటం లేకుండా ఒక పూలదండ, రెండు అగరబత్తీలు వెలిగించి, ఒక కొబ్బరికాయ కొట్టి నాకు తోచిన విధంగా నేను ఒక భక్తిపూర్వకంగా నేను ఘంటసాల గారి చిత్రపటానికి పూలమాల వేసి నేను ఈ విధంగా ప్రతి సంవత్సరం చేస్తున్నాను.
గత సంవత్సరం ఏమిటంటే మా నాన్నగారు స్వర్గస్థులైనారు కాబట్టి నేను ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. మొన్న నవంబరు నాలుగవ తేదీతో సంవత్సరం అయిపోయింది కాబట్టి మళ్ళీ డిసెంబర్ నాలుగున ఘంటసాల గారికి ఈ విధంగానైనా కూడా ఏదో నాకు తోచిన విధంగా చంద్రునికో నూలు పోగులాగా మా ఇంట్లోనే ఇలా ఏర్పాటు చేసుకొని రెండు అగరబత్తీలు వెలిగించి వారికి ఈ విధంగా నేను నివాళులు అర్పిస్తున్నాను. ఎందుకంటే ఘంటసాల గారి పాట వల్ల మరి మన తెలుగు భాషకు ఎంతో వన్నె వచ్చినది. ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే వారు పౌరాణిక చిత్రాల ద్వారా మన భారతదేశానికి గుర్తింపు తెచ్చారో, మరి అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు నటించినటువంటి వారికి ఆయన పాటలు పద్యాలు పాడి మరి వారిలో జీవించారు కనుక భౌతికంగా మన వద్ద లేకపోయినా కూడా ఆయన పాట ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నేనైతే నిద్ర లేచింది మొదలు మరి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పాట, పద్యమో శ్లోకమో ఏదో ఒకటి నేను పాడుతూనే ఉంటాను. ఇవాళ మరి నాకు వచ్చినటువంటి వేదికలపైన నేను పాడుతున్నాను అంటే అది ఘంటసాల గారు నాకు వారిపైన నేను ఏర్పర ఏర్పరచుకున్నటువంటి మక్కువ చేత వారి గాత్రానికి నేను ఆకర్షితున్నయ్యాను. వారి గాత్రం అంటే నాకే కాదు ఎంతోమందికి చాలా ఇష్టం. కాబట్టి ఆయనను ఈ విధంగానైనా నాకు తోచిన విధంగా ఎటువంటి ఆర్భాటం లేకుండా చేయాలని అనిపించింది, చేశాను. నాకు తృప్తిగా ఉందన్నమాట. మీరు కూడా మరి నేను చేసిన ఈ వీడియోని మీరు కూడా చూసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నాకు వీలు కుదిరినప్పుడు నేను ఇలాగే చేస్తుంటాను. అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చేటువంటి ప్రతి ఆర్గనైజేషన్ వారికి మరి నాకు ఆర్థికంగా కూడా నాకు ప్రోత్సాహం అందిస్తున్నటువంటి వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏమైనా పొరపాటు అనిపిస్తే దయచేసి మన్నించాలని వేడుకుంటున్నాను.
ఇక పాటో పద్యమో ఏదో ఒకటి పాడాలనంటే నాకు ఈ సెల్ ఫోను ఆడియో సరిగ్గా రికార్డు కావట్లేదు పాడడానికి. మరి తదుపరి వీడియోలో నేను ప్రయత్నం చేస్తాను. మీకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.